ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు ముప్పై శాతం కమిషన్లు వసూలు చేస్తున్నారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు K T R ఆరోపించారు. ఖమ్మంలో సర్పంచుల సన్మాన కార్యక్రమంలో K T R పాల్గొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో జరిగిన సర్పంచ్ ఎన్నికల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం సర్పంచ్లను బీఆర్ఎస్ గెలుచుకుందన్నారు. నాలుగు వందల ఇరవై హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని మండిపడ్డారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ మంత్రి కార్పొరేటర్లను పార్టీలోకి చేర్పించే పనిలో ఉన్నారని విమర్శించారు.
భ్రష్ట ప్రభుత్వం ఇది. సర్వే సర్వత్రా అందరినీ మోసం చేసిన ప్రభుత్వం. మీ జిల్లాలో అందరు మంత్రులు థర్టీ పర్సెంట్ నడిపిస్తున్నారు. బీ ట్యాక్స్ థర్టీ పర్సెంట్, ఇక్కడ పక్కన పీ ట్యాక్స్ బాంబులేటి మంత్రి గారి ఆయన ట్యాక్స్ కూడా ముప్పై పర్సెంట్. ఏ భూమి ఆయన దగ్గర పోయినా ముప్పై పర్సెంట్ నాకు ఇచ్చేయమని అడుగుతున్నాడు బాంబులేటి గారు. అట్లాగే ఇక్కడున్న తుమ్మల గారు కూడా ఆయన కూడా అదే పనిలో ఉన్నాడు. ఎవరికి వాళ్ళు ముగ్గురికి ముగ్గురు ఇవాళ ఏ ఒక్కరు కూడా జిల్లాకి పనికొచ్చే ఒక్క పని కూడా చేయడం లేదు. ఈ ముగ్గురు మోసగాళ్ళకి అసలైన నాయకుడు ఎవడా అంటే అలీబాబా పైనున్నాడు. ఇక ఇక్కడ ఖమ్మంలో ఇంకో మంత్రి గారు, ఆయన మన కార్పొరేటర్లు ఇల్లు బిజీగా తిరుగుతా ఉన్నాడు. ఇవాళ నేను ఇక్కడికి వస్తున్నా అంటే ఒక ముగ్గురు కార్పొరేటర్లు వేసుకొని పోయి రేవంత్ రెడ్డి కాడ కూర్చోబెట్టిండట. ఒకటి మాత్రం నేను పక్కాగా చెప్తున్నా మంత్రి గారు, ప్రజలు అనుకుంటే మీరు ఎంతమందిని ఎత్తుకొని పోయినా నువ్వు పీకేదేమి ఉండదు. ప్రజలు అనుకుంటే పెద్ద పెద్ద వాళ్ళని ఇంటికి పంపించారు, నువ్వు ఎంతమంది నన్ను ఎత్తుకొని పో పర్లేదు, బంగారం లాంటి కొత్త వాళ్ళని తయారు చేసుకుంటాం.